Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satya Ankam Reddy. Right, previous క్లాస్లో మనం ప్రెజెంట్ షార్ట్ టర్మ్ ఎబిలిటీ అంటే I'm able to V one, I'm not able to V one, is able to V one, isn't able to V one, are able to V one, aren't able to V one. అంటే ఇప్పుడు ఈ మధ్యన ఒక పని చేయగలుగుతున్నాము, చేయలేకపోతున్నాము, స్ట్రక్చర్ చూసాం కదా. సో ఈరోజు ఈ సిరీస్లో మన క్లాస్లో future ability. So future ability అంటే ఏంటంటే, సో మనకి లైక్ ఇప్పుడిప్పుడే ఒక ఎబిలిటీని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటే అది ప్రెసెంట్ షార్ట్ టర్మ్ ఎబిలిటీలో చెప్పుకున్నాం. అది ఫ్యూచర్లో మనకు ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది. అంటే నేను ఫ్యూచర్లో ఈ పని నేను చేయగలుగుతాను, ఫ్యూచర్లో ఆ పని నేను చేయగలుగుతాను అంటే ఇప్పుడిప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటున్నాం, will get the confidence in future. So ఫ్యూచర్లో నేను ఆ పని చేయగలుగుతాను లేదా చేయలేకపోతాను అది చేయలేను, ఓకేనా. సో దానికి మనం ఈ ఫ్యూచర్ ఎబిలిటీని యూజ్ చేస్తాం. So first of all let's have a look at the structure. Will be able to V one ఏంటండి, will be able to V one. Negative won't be able to V one, ఓకేనా. సో స్ట్రక్చర్ ఏంటి, will be able to V one and negative ఏంటి, won't be able to V one. Okay, positive will be able to V one, negative won't be able to V one for all the subjects, both singular and plural. Okay, I, he, she, it, we, you, they, whatever the subject is, singular అయినా ప్లూరల్ అయినా positive will be able to V one use చేయాలి, negative won't be able to V one use చేయాలి. అంటే ఫ్యూచర్లో నేను ఒక పని చేయగలుగుతాను, అతను చేయగలుగుతాడు, లేదా ఆమె చేయగలుగుతుంది, లేదా మనం చేయగలుగుతాము, ఓకేనా. లేదా ఫ్యూచర్లో నేను చేయలేకపోతాను, లేదా నేను చేయలేను, వాట్ ఎవర్, లేదా అతను చేయగల చేయలేకపోతాడు, లేదా చేయలేడు, ఇలా. సో ఇది మనకేంటంటే ఫ్యూచర్ ఎబిలిటీ అనమాట. చూద్దాం ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఇప్పుడు ముందు క్లాస్లో నేను చెప్పాను, నేను ఇప్పుడిప్పుడే ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాను, ఇప్పుడిప్పుడే మాట్లాడగలుగుతున్నాను నెమ్మదిగా, ఓకేనా. అంటే మన ఎబిలిటీని ఇంప్రూవ్ చేసుకుంటున్నాం. అయితే నేను కాన్ఫిడెంట్గా ఫ్యూచర్లో మాట్లాడగలుగుతాను, అప్పుడు ఇది యూజ్ చేస్తాం. I will be able to, మాట్లాడడానికి వర్బ్ ఏంటి, స్పీక్. సబ్జెక్ట్ ఎవరండి, I. So verb అంటే ఇదంతా వస్తుంది కదా, will be able to speak. I will be able to speak ఏంటి, English confidently in future. I will be able to speak English confidently in future. I will be able to speak English confidently in future. ఫ్యూచర్లో నేను ఇంగ్లీష్ కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతాను. ఓకే, అప్పుడు నేను ఇంటర్వ్యూస్ కూడా క్రాక్ చేయగలుగుతాను, ఎందుకంటే నేను ఇంగ్లీష్ బాగా మాట్లాడగలుగుతాను కాబట్టి నేను ఇంటర్వ్యూస్ కూడా క్రాక్ చేయగలుగుతాను. ఏమవుతుంది, I will be able to crack. ఇంటర్వ్యూస్ని అంటే లైక్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడానికి అక్కడ మనం యూజ్ చేసే వర్బ్ ఏంటంటే క్రాక్ అనే వర్బ్ యూజ్ చేస్తాం. I will be able to crack any interview in future. I will be able to crack any interview in future. Okay, అంటే ఫ్యూచర్లో నేను ఒక పని చేయగలుగుతాను అని కాన్ఫిడెంట్గా చెప్పడానికి మనం ఫ్యూచర్ ఎబిలిటీ యూజ్ చేస్తాం అనమాట, ఓకేనా. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ రాజు రేపటి నుంచి అర్లీగా రాగలుగుతాడు. రాజు రేపటి నుంచి అర్లీగా రాగలుగుతాడు. సో సబ్జెక్ట్ ఎవరు? రాజు. రాగలుగుతాడంటే పాజిటివ్ కాబట్టి Raju will be able to come early from tomorrow. Raju will be able to early sorry will be able to come early from tomorrow. Is that clear? Right. అంటే ఫ్యూచర్లో నేను ఈ పని చేయగలుగుతాను. Is that clear? రేపు సార్ క్లాస్కి రాలేకపోతారు లేదా రాలేరు, what ever. ఓకేనా? Negative, sir won't be able to come to the class tomorrow. Sir won't be able to come to the class tomorrow. ఓకేనా? ఇలా అంటే ఒక పని చేయగలుగుతాము, ఒక పని చేయలేకపోతాం ఫ్యూచర్లో అని చెప్పడం కోసం మనం ఈ ఫ్యూచర్ ఎబిలిటీని యూజ్ చేసుకుంటాము. Is that clear? Right. I hope you can understand. Very easiest concept. అంటే ఫ్యూచర్ ఎబిలిటీలో మనం నెగిటివ్ తక్కువ యూజ్ చేస్తాం, బట్ పాజిటివ్ని సో ఎక్కువగా యూజ్ చేస్తాం. So focus on this. Maximum ఎక్కువగా యూజ్ చేసేది ఫోకస్. అయితే నెగిటివ్ కూడా ఉంది కదా సార్ స్ట్రక్చర్, మనం ఎందుకు యూజ్ చేయమంటున్నారంటే దీనికి బదులు మనం ఫ్యూచర్లో కాంట్ యూజ్ చేస్తాం. ఎందుకంటే మీకు can can't చెప్పినప్పుడు కాంట్ ప్రెజెంట్ ఫ్యూచర్ రెండింటికి యూజ్ చేసుకోవచ్చు. ఓకే, అయితే ఫ్యూచర్ ఎబిలిటీని నెగిటివ్లో చెప్పేటప్పుడు ఎక్కువగా కాంట్ యూజ్ చేస్తాం కాబట్టి మనం ఎక్కువగా ఏంటంటే సో ఫ్యూచర్ ఎబిలిటీకి పాజిటివ్ని బాగా యూజ్ చేస్తాం. సో రిమెంబర్ it, బాగా గుర్తుపెట్టుకోండి. సో స్ట్రక్చర్ గుర్తుంది కదా, will be able to V one, won't be able to V one. ఓకేనా? For example, I will be able to come, నేను రాగలుగుతాను. I will be able to go, నేను వెళ్ళగలుగుతాను. ఏదో సబ్జెక్ట్ పెట్టుకోండి, వర్బ్ మార్చుకోండి. He will be able to eat, అతను తినగలుగుతాడు. ఓకేనా? ఏదో they will be able to drink, వాళ్ళు తాగగలుగుతారు. Okay, and Ravi will be able to speak, Ravi మాట్లాడగలుగుతాడు ఫ్యూచర్లో. ఓకే, రైట్. ఇలా అంటే మనకి ఇప్పుడిప్పుడే ఎబిలిటీని ఇంప్రూవ్ చేసుకుంటున్నాం, నేను ఫ్యూచర్లో ఆ పని కాన్ఫిడెంట్గా చేయగలుగుతానంటే కనుక సో మనం ఈ will be able to V one use చేస్తాం. Right. I hope you understand. So previous క్లాస్లో నేను చెప్పినట్టు ఏంటంటే వర్బ్ వర్బ్స్ లింక్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో ఆ వర్బ్స్ లింక్ క్లిక్ చేసి ఎవరెవరికి వర్బ్స్ నేర్చుకోవాలనుకుంటున్నారో just follow it. As well as I told you, నేను మళ్ళీ చెప్తున్నాను. సో నాకు చాలామంది కాంటాక్ట్ చేస్తున్నారు. యాజ్ వెల్ ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు రెగ్యులర్ English అప్డేట్స్ కావాలన్నా, మీకు ఏ సజెషన్ కావాలన్నా, హెల్ప్ కావాలన్నా, so save my contact number. I'm Satya, seven five six double nine triple two double eight. Okay, so మీరు నాకు మెసేజ్ చేయండి, నా నంబర్ సేవ్ చేసుకొని సో మిమ్మల్ని బ్రాడ్కాస్ట్లో యాడ్ చేస్తాను. మీకు రెగ్యులర్గా రకరకాల ఎక్స్ప్రెషన్స్ అండ్ వొకాబులరీ నేను పంపిస్తూ ఉంటాను. As well so thanks for subscribing our channel. And ఈ సిరీస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలామంది కాల్స్ చేస్తున్నారు అండ్ చాలా కామెంట్స్ పెడుతున్నారు. So we are very happy for that. And మీరు ఏంటంటే లైక్ మన ఛానల్ని షేర్ చేయండి. ఓకే, సో మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఓకేనా? సో రెగ్యులర్గా మీకు లాంగ్వేజ్ పరంగా ఏ సపోర్ట్ కావాలన్నా so we're with you. Okay, and as usual మనకి సెంటెన్సెస్ ఉన్నాయి కదా, ఫైన్. ఓకే, మహేష్ ఫ్యూచర్లో అందరితో కలవగలుగుతాడు. మహేష్ ఫ్యూచర్లో అందరితో కలవగలుగుతాడు. ఓకే, సీత రేపు స్టేజ్ పైన పాట పాడగలుగుతుంది. సీత రేపు స్టేజ్ పైన పాట పాడగలుగుతుంది. సో ఈ రెండు సెంటెన్సెస్ని యాజ్ యూజువల్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Okay, so save my contact number seven five six double nine triple two double eight and keep in touch. So డెఫినెట్గా లాంగ్వేజ్ పరంగా మీకు ఏ సపోర్ట్ కావాలన్నా మేము చేస్తాం. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో కొత్త స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you. Thank you.